కృపా సమాధానములు మనకు తోడయుండునుగాక. నేటి ధ్యాన భాగము యోహాను సువార్త పదవ అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారినై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. నేనే అని చెప్పిన యేసు ప్రభువారు సత్యవంతుడు, ఆయన సర్వాధికారి, సర్వోన్నతుడు. కాబట్టి నాకు ప్రత్యామ్నాయం మరొకటి లేదు అని ఆయన ధైర్యంగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఇది ఆయనకున్నటువంటి సర్వాధికారం. కాబట్టి ప్రభు యొక్క అధికారమునకు లోబడినటువంటి వారిగా ఎవరున్నారో వారి జీవితం ధన్యం. ప్రాముఖ్యమైన విషయము, గొర్రెలు పోయేటువంటి ద్వారమును నేనే అనగా నా ద్వారాగా మీరు ప్రవేశించినట్లయితే నా ద్వారాగా మీకు రక్షణ, మీకు నిత్య జీవము, సమృద్ధి జీవం. ఇది ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానం. యేసు ప్రభువారు తానే లోకపాపములను మోసుకుని పోయే దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చినట్లు యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం సాక్ష్యమిస్తుంది. ఆయనే ఈ లోకానికి గొర్రె వలె వచ్చాడు. అలాగనే గొర్రెలు వెళ్ళే మార్గం నేనే అని చెప్పడంలో ఉద్దేశం, ఆయన లక్షణాలలోనికి ఎవరు నడిపించబడతారో, ఎవరు ఆయన పోలికలోనికి మార్చబడతారో, ఆయన సహవాసంలో ఎవరైతే పెంచబడతారో వారిది నిత్యరాజ్యమని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి యేసు ప్రభు వారిలో ఉన్న నిత్య జీవాన్ని పొందాలి అంటే మన జీవితము గొర్రెలకు వలె సాధు స్వభావాన్ని కలిగిన వారిగా మార్చబడాలి. ఈ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ మనము జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ రోజున చాలామంది మనుషులు మేము సింహాలము, మేము పులులము అని మాట్లాడుతుంటారు. సింహాలు పులులు ప్రభువుకు అవసరం లేదు, దేవునికి అవసరం లేదు. సింహం కానీ పులి కానీ ఎక్కడ బలియాగం అర్పించబడినట్లు ఎక్కడా కూడా లేదు. సాధు స్వభావం కలిగినటువంటి వాటినే ప్రభువు కోరుతున్నాడు. సాత్వికులు ధన్యులు, వారు పరలోక రాజ్యాన్ని వారు స్వతంత్రించుకుంటారు. ఈ లోకమునే కాదు, పరలోక రాజ్యాన్ని కూడా వారు స్వతంత్రించుకుంటారు. అలాంటి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు పొందినట్లుగా ప్రభు మనకు గొప్ప స్థితిని ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే ఈ రోజున ప్రభువా, నేను గొర్రె వలె నీలో ప్రవేశించేవాని ఉండడానికి నన్ను బలపరచమని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే అలాంటి గొర్రెలకే రక్షణ, పొట్టేళ్లకు కాదు. పొట్టేలు కొమ్ములు కలిగి ఉంటుంది, పొడిచే స్వభావం ఉంటుంది. గొర్రెకు వినే స్వభావం ఉంటుంది, వెంబడించే స్వభావం ఉంటుంది. గొర్రెకు వలె మన జీవితాన్ని ప్రభువుకు అర్పించుకుంటూ ప్రభు నిత్యరాజ్యానికి వారసులుగా చేయబడతాము. మార్గము, సత్యము, జీవమై ఉన్న యేసు ప్రభువారిలో ఉన్నటువంటి సమృద్ధి ఆశీర్వాదాలు మనమందరం కూడా పొందుదముగాక. ఆమేన్. జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి ప్రభా. మీ నిత్యరాజ్యమునకు వారసులుగా ఉండినట్లుగా మాలో ఉన్నటువంటి క్రూర స్వభావము అతన్ని విడిపించబడి, మార్చబడి గొర్రె వంటి సాధు స్వభావాన్ని కలిగి ఉండడానికి రక్షణలోనికి నడిపించమని వేడుకొంచున్నాను. అటు తీర్మానం కొరకే సిద్ధపరచండి, ఆశీర్వాదాలతో నింపి నడిపించమని యేసు ప్రభువారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వాక్యమైన ప్రతి బిడ్డకును, తీర్మానపరుచుకున్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్. ఈ వీడియోను మీరు వీలైతే షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. God bless you one and all.